హాయ్, హలో. మధ్యాహ్నం వీడియో చేపల పులుసు చూసారా? ఇప్పుడైతే చూడండి ఏం చేశాను. టట్టటాయ్, చేపల ఫ్రై 2 నెలల తర్వాత. అలాగే ఇగో మా తమ్ముడాలు పంపించారు జీడిపప్పు కూర. అలాగే ఇగో పెరుగువాడ పంపించారు మా తమ్ముడాలుని. అలాగే రైస్. మధ్యాహ్నం చేపల కూర ఉంది, అక్కడ ఉంది తెస్తాను. ఇప్పుడైతే ఎలాగున్నాయో చూపిస్తాను. ఎలాగుందో ఒకసారి చూద్దాము. మా తమ్ముడాలు ఎప్పుడు జీడిపప్పు కూర చేసినా మాకు పంపిస్తారు, అందుకోసం అనేసి ఒకసారి మీకు కూడా చూపిద్దామని ఈరోజు లక్కీగా పంపించారు వాళ్ళు. ఎందుకంటే మాలో ఉండడం వల్ల ఈరోజు మనకి పంపించారు, చేసుకున్నారు. అలాగే ఇగో ఒకసారి చూద్దాం. సూపర్ ఉంది జీడిపప్పు కూర, అలాగే చేపల ఫ్రై. మీరు ఇప్పుడు ఏం వండుకున్నారు, ఏంటి మధ్యాహ్నం ఏం వండుకున్నారు కామెంట్లో చెప్పండి. అలాగే పెరుగు గారు కూడా టేస్ట్ చూద్దాం. స్పూన్ పెట్టలేదు, ఎంగిల్ చేయి కదా తినేస్తున్నాను. మేము ఇవన్నీ తిని ఎంజాయ్ చేస్తాము, మీరు కూడా వండుకున్నవన్నీ తిని ఎంజాయ్ చేయండి. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బాగా లైక్లు కొట్టండి. ఓకేనా? అందరికీ బాయ్.